కొన్ని జీవితాలకు రిలాక్స్ అవుదామంటే అసలు సమయము దొరకనే దొరకదు. బాధ్యతల మీద బాధ్యతలు. ఒక బాధ్యత పోతే మరొక బాధ్యత, ఒక ప్రాబ్లం పోతే మరొక ప్రాబ్లం వస్తూనే ఉంటాయి. కొంచెము నీకోసం కూడా నువ్వు ఆలోచించుకో. లేకపోతే వృద్ధాప్యంలో చాలా బాధపడతావు. ఇంత చేసిన ఫలమేమున్నది, నా గురించి నేను ఆలోచించుకోకపోతిని అని అప్పుడు బాధపడితే ఏమీ ఉండదు. కాలం మొత్తం గడిచిపోతుంది. చెర్ల నీళ్ళు పోయి చెరువు వెనుక పడతాయి. నీళ్ళు ఉన్నప్పుడే ఆనకట్ట కట్టుకోవాలి. మనము కొంచెం మంచిగా ఉన్నప్పుడే మన కోసం కూడా మనము ఆలోచించుకోవాలి. నిరంతరం శ్రమ ఎందులకు? ఏమంటారు మీరు?